రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ భాషకు ప్రాధాన్యత లేకపోవడాన్ని ఎట్లా చూడాలి దానికి ప్రభుత్వానికి కానీ మీడియాకి కానీ ఎందుకంటే సినిమాలు వచ్చాయేమో తెలంగాణ భాషలో కొన్ని కొంతమంది తెలంగాణ భాషలో కవిత్వం కథలు రాస్తుండొచ్చు కానీ ఎందుకంటే తెలంగాణ భాషలో కథలు పంతొమ్మిది వందల స్టార్ట్ చేసిన దాంట్లో బలంగా ఆంధ్ర వాళ్ళని ఎదుర్కొని మీరు ఆంధ్ర భాష రాయొచ్చు మీరు రాయలే కలింగ్ ఆంధ్ర భాష రాయొచ్చు మేము తెలంగాణ భాష రాస్తే ఏంది అని చెప్పి కొట్లాడిన వాళ్ళ దాంట్లో సార్ ఉన్నాడు కాబట్టి ఈ భాషని లావాదేవీలో రాకపోవడానికి పాఠ్య పుస్తకాల్లో రాకపోవడాన్ని ఎట్లా చూడాలి సార్ ఆంధ్ర భాష ఈ మూడు వేరు వేరా అనేది మౌలికమైన ప్రశ్న నేను ఒక లిటరేచర్ స్టూడెంట్గా నాకు మొదటి నుంచి ఉన్నటువంటి ప్రశ్న ఇది ఈ ప్రశ్నకి సమాధానాలు వెతికే క్రమంలో నాకు నేనుగా వెతుకున్న సమాధానాలు కావచ్చు లేదా నేను పనిచేస్తున్న సంస్థలో విప్లవ రచయితల సంఘంలో మా మధ్య జరిగిన చర్చలు కావచ్చు తెలంగాణ ఉద్యమంలో మేము విస్తృతంగా పనిచేస్తున్నప్పుడు మిత్రుల ద్వారా కలబోసుకున్నప్పుడు దొరికిన సమాధానం కావచ్చు నాకు అర్థమైంది ఏమిటంటే మూడు ప్రాంతాలకు ప్రత్యేకమైన భాషలు లేవు తెలుగు భాష ఒకటే మూడు ప్రాంతాలకి ప్రత్యేకమైన మాండలికాలు ఉన్నాయి ఆ వరుసలో చూసినప్పుడు ఈ మాండలికాలని ప్రధానమైన ఒక భాషలో అంటే మనం ఎన్ని మాట్లాడినా టెక్స్ట్ లాంగ్వేజ్ అనేది ఒకటి ఉంటుంది చదువుకోవడానికి ఈ చదువుకోవడానికి ఉండే లాంగ్వేజ్ని రూపొందించడానికి కొంత ప్రయత్నం జరుగుతూ ఉంటుంది ఎప్పుడైనా మనందరికీ తెలుసు ఆ రోజుల్లో గురజాడ అప్పారావు కన్నా ముందు కందుకూరి తర్వాత గురజాడ ఆ తర్వాత జరిగిన వ్యవహారిక భాషా ఉద్యమాలన్నీ కూడా అప్పుడు గ్రాంధిక భాషలో చదవాలన్నా లేదా వ్యవహారిక భాషలో జరగా చదవాలన్నా పుస్తకం ఎలా ఉండాలి అనేది బ్రిటిష్ ప్రభుత్వంతో విపరీతమైన వాదనలు చేసి అటువైపు వేద వెంకటరాయ శాస్త్రి కొక్కొండ వెంకటరత్నం పంతులు గ్రాంధికమే టెక్స్ట్ లాంగ్వేజ్ ఉండాలని వాళ్ళు దానికి గట్టిగా నిలబడ్డారు ఇటువైపు గడుగు రామమూర్తి పంతులు గురిజాడ అప్పారావు వ్యవహారిక భాషలో టెక్స్ట్ బుక్స్ పుస్తకాలు ఉండాలని వీళ్ళు నిలబడ్డారు చివరికి ప్రభుత్వం నుంచి ఒక జీవో వచ్చి టెక్స్ట్ బుక్ ఈ భాషలో ఉండాలి అన్నంత వరకు ఉద్యమాలు జరిగాయి సరే ఒకసారి వీళ్ళు ఓడిపోయారు ఒకసారి వాళ్ళు ఓడిపోయారు అలా నడిచాక కొద్ది మేరకైనా వ్యవహారంలో ఉన్న ఒక భాషలో పుస్తకం అనేది మన ముందుకు వచ్చింది వచ్చిన తర్వాత ఆ పుస్తకంలో ఉన్న చాలా పదాలు మేము చదువుకునే రోజు మా ముందు తరాలు చదువుకున్న రోజు అంతకన్నా ముందు చదువుకున్న వాళ్ళందరూ కూడా ఆ పదాల విషయంలో భిన్నాభిప్రాయాలు ఉంటే ఉండవచ్చు ఉన్నాయి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన ఈ పదకొండు సంవత్సరాలలో ఏ భాషలో టెక్స్ట్ బుక్ ఉండాలి అనేది ఒక ప్రధానమైన సమస్య నాది పాలమూరు జిల్లా నల్లమల నడువులకు ఆనుకొని ఉంటాయి మా గ్రామాలు మా గ్రామాలైన ఇమ్యూనిటీ ఎఫెక్ట్ కర్నూలు జిల్లా ఎఫెక్ట్ ఉంటుంది ఆహార పదార్థాల్లో తినే తిండిలు నా సహజి కరీంనగర్ జిల్లా వీళ్ళ ఊరు రాజన్న వాళ్ళ ఊరు మంత్రిని దగ్గర ఆమె నేను పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ అక్కడ వాళ్ళు తినే తిండి సంబంధించిన పదాలు మా ప్రాంతంలో ఉన్న పదాలు మా పదాలు ఆమెకు తెలియవు ఆమె పదాలు నాకు తెలియవు కానీ మేము తెలంగాణలోనే ఉన్నాం ఇప్పుడు తెలంగాణ భాషలో టెక్స్ట్ రావాలంటే కరీంనగర్ భాషలో రావాలా పాలమూరు భాషలో రావాలా నిజామాబాద్ భాషలో రావాలా అనే ఒక ప్రధానమైన సమస్య మన ముందుకు వస్తాం అందుకే ఇప్పుడు ఇంక మొదలైంది మెల్లగా మీరు నాలుగు రోజులైతే ఇంక పది పదిహేను ఏళ్ళకి అర్థమవుతుంది మన తెలంగాణ రాష్ట్రం అయితే ఏర్పడింది ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం మీద భాషపరంగా రాజకీయ పరంగా ఆర్థిక పరంగా వరంగల్ కరీంనగర్ ఆధిపత్యం కొనసాగుతుంది అని ఒకటి మొదలయ్యి ఇది రేపు ఎంత దూరం పోతుందో చూడాలి మనం ఇరవై ఏళ్ళకో యాభై ఏళ్ళకో కనుక భాష విషయంలో ఒక టెక్స్ట్ లాంగ్వేజ్ రూపొందడానికి ప్రభుత్వానికి శ్రద్ధ లేదు విశ్వవిద్యాలయాలకు ఆమాత్రం కూడా లేదు ఆ ప్రయత్నం ఈ పదకొండు ఏమైనా జరిగిందంటే ఒక్క శాతం కూడా జరిగిందని నేను అనుకోవటం లేదు ఈ అన్ని జిల్లాలని కలిపి పిల్లలు చదవడానికి కావలసిన భాషనేమైనా రూపొందించగలమా క్లాసులో చెప్పే పాఠము ఆ విద్యార్థి బయటికి వెళ్ళిన తర్వాత వా ఇద్దరు విద్యార్థులు మాట్లాడుకునే భాష వేరు మనం క్లాసులో చెప్పే పాఠంలో చెప్పే భాష వేరు కనుక నాకున్న ఈ సందేహాల్లో భాష తెలుగు భాష ఒకటే కానీ దీంట్లో భిన్నత్వం ఉన్నది ఆ భిన్నత్వం ఉన్నదాన్ని కూడా టెక్స్ట్ లోకి తీసుకురావటం ఎట్లా అనే కొన్ని సవాళ్ళు ఉన్నాయి ఒక ఏకీకృత భాషని రూపొందించడానికి ప్రభుత్వం పూనుకోవాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో విద్యారంగం ముఖ్యంగా భాష పట్టింపు లేనిది ఏదైనా పట్ ప్రభుత్వాలకు పట్టింపు లేని అంశం ఏదైనా ఉన్నదా తెలంగాణ రాష్ట్రంలో అంటే విద్యారంగం మాత్రమే ఉంది గత పదేళ్లలో విద్యారంగాన్ని పట్టించుకోలేదు ఇప్పుడు ఈ రెండేళ్లలో కూడా పట్టించుకోలేదు కనుక విద్యారంగాన్ని పట్టించుకోనకపోతే భాషకు ఒక పాలసీ ఉంది అసలుకి ఇక్కడ ఒక పాలసీ లేదు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మీరు అదే తక్కువలో తక్కువ తమిళనాడులో కర్ణాటకలో లేదా కేరళలో వాళ్ళ భాష పట్ల ఈవెన్ హిందీ మీరు చూడండి ఈ పదకొండు సంవత్సరాల కాలంలో పార్లమెంటులో ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే మంత్రులందరూ హిందీలో మాట్లాడుతున్నారు గతంలో అలా ఉండేది కాదు కానీ ఇప్పుడు ఉద్దేశపూర్వకంగా హిందీ లాంగ్వేజ్కి సంబంధించిన సెమినార్స్లలో యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ జేఎన్యు ప్రొఫెసర్ ఇంగ్లీష్లో మాట్లాడేవారు కానీ ఇప్పుడు హిందీలో మాట్లాడుతున్నారు వాళ్ళ భాషల పట్ల వాళ్లకున్న కాస్త పట్టింపు మనకేమైనా ఉందా లేదు పోనీ ప్రభుత్వం అనట్లేదు పౌర సమాజానికి ఏమైనా ఉందా అనేది కూడా నాకు చాలా సందేహాలు ఉన్నాయి పౌర సమాజం అసలు ఇన్ని సంఘాలు పనిచేసాయి కదా రచయితల సంఘాలు పనిచేశాయి ప్రజా సంఘాలు పనిచేశాయి ఉద్యమాలు పనిచేశాయి ఎన్నడైనా భాష విషయం ఎజెండాలోకి వచ్చిందా ఈ ఉద్యమాలు అన్నిటికీ అనేది కూడా నాకు సందేహం ఇట్లాంటి స్థితిలో రూపొందాలి తెలంగాణకి సంబంధించిన ఒక టెక్స్ట్ లాంగ్వేజ్ రూపొందాలి ఈ టెక్స్ట్ లాంగ్వేజ్ రూపొందడానికి ప్రభుత్వం కొన్ని నిధులు కేటాయించి దాంట్లో పరిశోధన చేసి సన్నిశెట్టు లాంటి వాళ్ళు లేకపోతే భాషలో ప్రావీణ్యం ఉన్నటువంటి వాళ్ళను కొద్ది మందిని కేటాయించి ఒక తరానికి టెక్స్ట్ బుక్ తీసుకొస్తే ఆ టెక్స్ట్ బుక్ చదివినటువంటి వాళ్ళు టెన్త్ క్లాస్ వరకంటే ఒక పది సంవత్సరాలు అయిపోయాక రెండు తరాలు మారితే తప్ప ఇది తెలంగాణ భాష అని చెప్పడానికి అవకాశం దొరకదు అనేది నా అభిప్రాయం